KHAMMAM లో ఇవాళ ఒక మహిళా యువ లాయర్ చనిపోయారని, ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. దీని వెనక ఒక పోలీస్ లాయర్, లాయర్ పోలీస్ లాంటి వాళ్ళు ఉన్నారని తెలుస్తుంది. అంటే ఇప్పటికే ఎన్నికల ముందు లాయర్ల వృత్తికే గౌరవము, వాళ్ళ ప్రతిష్టకి, పరువు ప్రతిష్టకి నష్టం కలిగించే పనులు చేసిన ప్రకాష్ అండ్ అదర్స్, బిలీఫ్, దిలీప్ లాయర్లు ఉన్నారు. ఇది కాకుండా ఇప్పుడు పోలీస్ లాయర్, లాయర్ పోలీసులు ఎంటర్ అయినట్టుగా ఓ మహిళా లాయరు ఆ వేధింపులకు తట్టుకోలేక మరణించినట్టుగా తెలుస్తున్నది. అంటే ఆమె గారు ఎస్సీ సామాజిక తరగతి చెందిన అవివాహితురాలని తెలిసింది. KHAMMAM అనగానే ఆదర్శమైంది, అభ్యుదయమైంది. ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ భావజాలం ఉన్నా కూడా నీతి నిజాయితీ ఉంటుందని ప్రజల్లో ఓ మంచి పేరుంది. KHAMMAM కోర్టులో కూడా ఎంఐఎంఈ లాయర్లు ఉన్నారు. ఇంతెందుకు, నా అనుభవమే చూస్తే నేను ఒక లెఫ్ట్ ఓరియంటేషన్ తోటి ఉన్న ఒక సాధారణ పౌరుణ్ణి, ఆర్టీఐ యాక్టివిస్ట్ని. నన్ను అక్రమ కేసులు ఎన్నో పెట్టి జైల్లోకి పంపిస్తే జనరల్గా నాకున్న లెఫ్ట్ ఓరియంటేషన్కి విరుద్ధమైన, పరస్పర విరుద్ధమైన భావజాలం ఉన్న లాయర్లు నేరెళ్ల శ్రీనివాస్ గారు, తెల్లాకుల రమేష్ బాబు గారు, నేను ఎన్నిసార్లు జైలుకి వెళ్తే అన్నిసార్లు వాళ్లే సొంత ఖర్చులతోటి బెయిల్ పెట్టి బెయిల్ నుంచి విడుదల చేశారు. తర్వాత నేను నా ఫీజు ఎంతో కొంత ఇవ్వడానికి నేను పరోక్షంగా ప్రయత్నం చేస్తే, ప్రత్యక్షంగా చేస్తే వాళ్ళు ఇన్కోరని నాకు తెలుసు. ప్రయత్నం చేస్తే వెంకన్న గారు ఇంకోసారి మాకు ఫీజు ఇవ్వాలని మీరు ప్రయత్నం చేస్తే ఊకోము, మిమ్మల్ని పట్టించుకోము అన్నారు. అంటే అటువంటి లాయర్ల సంస్కృతి, మంచి లాయర్ల సంస్కృతి, కొన్ని సమస్యలు అవగాహన లేకుండా వాళ్ళ దగ్గరికి వచ్చినా ఆ లాయర్ ఈ లాయర్ కలిసి ఇద్దరికి నచ్చజెప్పి ఇట్లా పోండి చట్ట అని చెప్పి ఇటువంటి వాటిలో భాగంగానే లోక్ అదాలత్లో కూడా ఎక్కువ పరిష్కారం చేస్తున్న సంస్కృతి KHAMMAM లో ఎక్కువ ఉంది. ఇటువంటి సంస్కృతిలో lawyer police, police lawyer, lawyer పోలీసులు, పోలీస్ లాయర్లు వీళ్ళు కలిసి కావాలని వాళ్ళ కేసులు డబ్బులు లేనప్పుడు కావాలని పలానోళ్ళు పలానోళ్ళని వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టించడం, వీళ్ళే కేసు బుక్ చేసి వెంటనే పలానా లాయర్ కలవయా తొందరగా బెయిల్ వస్తుందని చెప్పడం, ఆ లాయర్ దగ్గర పోగానే పోలీసు వాళ్ళే చెప్పారు కదా మనకి, అమ్మో పాపం మంచోళ్ళు, కేసు మనం పొరపాటు చేస్తే పెట్టారు, ఏదో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పెట్టామరా అని చెప్తారు జాలి తెలిసినట్టుగా. ఇది పక్కడబంది ప్లాన్ అనమాట. పెట్టి ఆ లాయర్ దగ్గర పంపిస్తే, పోలీసు లాయర్ దగ్గర పంపిస్తే ఆయన బేరం పెడతాడు. వీళ్ళకింత వాళ్ళకింత వాళ్ళకింత, కోర్టులో వాళ్ళకింత, పై వాళ్ళకింత, కింద వాళ్ళకింత, పై సీటు వాళ్ళకింత, కింద సీటు వాళ్ళకింత అని మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత టోటల్గా ఒక 100 రూపాయలు చెప్పాడు అనుకుందాం. కొంచెం తగ్గించండి అంటే ఈయన 50 చెప్పాలనుకున్న ఆయన 100 చెప్పి 75కి మాట్లాడతాడు. దాంట్లో తలా ఇంత వాటర్లు పంచుకుంటారు. దానికాడ పెద్ద సీటుకి, కింద సీటుకి, పక్క సీటుకి, అటు సీటుకి, ఇటు సీటుకి, అక్కడిక్కడ డబ్బులు ఇస్తే నెల రోజులు రావాల్సిన ఆయన 15 రోజులు వస్తాడు. ఇక ఈయన బయటకు వచ్చిన ఆయన బంధువులు బంధుమిత్రులు అందరూ కూడా మళ్ళీ పలాని పోలీస్ లాయర్ పోలీస్ లాయర్ అంటే ఆయన తిరుపతి వెంకన్న గుర్తొస్తారు వాళ్ళకి. తిరుపతి వెంకన్న గుర్తొచ్చి KOINNI VENKANNA లాగా ఎంకన్న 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 అంటే ఎంకన్న వెంబడపడతారు అనమాట. ఈ ఎంకన్న ఆయన చక్రధరు బొక్కరధరు వాళ్ళంతా కలుస్తారు. పోలీసు లాయర్లు, లాయర్ పోలీసులు. అంటే ఇదేం సంస్కృతి కొనసాగుతున్నది ఖమ్మంలో? ప్రకాష్ ఏంటి, బిలీఫ్ లాయర్ ఏంటి, దిలీప్ లాయర్ ఏంటి, వెంకటేశు ఎంకన్న వెంకటేశు లాయర్లు ఏంటి, చక్రధరు విక్రధరు బక్రధరు రవీంద్ర బొరేంద్ర వీళ్ళేంటి? ఏ సంస్కృతి అంటే ఖమ్మంలో ఇప్పటివరకు యమాయమి లాయర్లు ఎన్నో కేసులు సమర్థవంతంగా వాదించి మంచి TELANGANA మలిదశ పోరాటంలో కూడా అక్కడ మంచి స్ట్రగుల్ జరిగి మంచి పేరున్న కోర్టులో చెడ్డ పేరు ఎందుకు వస్తుంది? దీన్ని ఎప్పటికైనా మట్టుబెట్టి ఆ పోలీస్ లాయర్, లాయర్ పోలీస్ వీళ్ళని అదుపు చేయకపోతే ఇది మరింత పెరిగే ప్రమాదం ఉంది. గత ప్రభుత్వ సంస్కృతే దాన్ని ప్రోత్సహించినట్టుగా అనిపిస్తున్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా డ్రగ్స్ గంజాయి కథ కడర్ బంద్ అని కత్తెరతో కట్ చేసే పని పక్కడబందిగా చేస్తున్నాడు అనిపిస్తున్నది. ఏదైనా ఖమ్మంలో ఇకనైనా మంచి జరుగుద్దని కోరుకుందాం. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. మా యొక్క BMAP YouTube channel మీరు దీన్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మందికి ఈ వీడియోలని గ్రూపుల్లో పంపి మనందరం కలిసి మంచి సమాజం కోసం కృషి చేద్దామని తెలియజేస్తూ నమస్తే.